ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మే 01 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయం 17 వచనం. నేనిట్లంటిని, మనకు కలిగిన శ్రమ మీకు తెలిసి ఉన్నది. యెరూషలేము ఎట్లు పాడైపోయెనో, దాని గుమ్మములు అగ్నిచేత ఎట్లు కాల్చబడినో మీరు చూచి ఉన్నారు. మనకు ఇక మీదట నింద రాకుండా యెరూషలేము యొక్క ప్రాకారమును మరలా కట్టుదము రండి. వ్యాఖ్యాన అంశం: నెహెమ్యా గోడతో ఎందుకు ప్రారంభించినట్టు? వ్యాఖ్యాన అంశం: నెహెమ్యా గోడతో ఎందుకు ప్రారంభించినట్టు? వ్యాఖ్యానం: నెహెమ్యా యెరూషలేముకు తిరిగి వచ్చినప్పుడు నగరం నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతుంది. ఎజ్రా దేవాలయాన్ని పునరుద్ధరించాడు, కానీ మిగిలినదేదీ సరిగా లేదు. ప్రాకారం పడగొట్టబడింది, గుమ్మాలు తగులబడి ఉన్నాయి, రహదారులన్నీ చెత్తా చెదారపు గుట్టలతో నిండి ఉన్నాయి. భవనాలు, ఇళ్ళు అధిక భాగం ఖాళీగా ఉన్నాయి. అక్కడ నివసించటం అటుంచి వెళ్ళి చూడటానికే భయానకంగా ఉంది. నీవు నెహెమ్యా స్థానంలో ఉండి ఉంటే పవిత్ర నగర పునర్నిర్మాణం ఎక్కడ ప్రారంభించి ఉండేవాడివి? రాత్రిపూట ఒంటరిగా స్థలాన్ని పర్యవేక్షించిన తరువాత నెహెమ్యా గ్రంథం 2వ అధ్యాయం 11 నుండి 15 వచనాలు చూడండి. గోడతో పునర్నిర్మాణ కార్యక్రమం ప్రారంభించాలని నెహెమ్యా తీర్మానించాడు. ఎందుకు? నెహెమ్యా కారణాలు ఏమిటో లేఖనం మనకు విశదం చేయటం లేదు. కానీ మూడు విషయాలు మాత్రం చూద్దాం. 1, పని సాధించగలిగింది. నగరంలోని అనేకానేక వాణిజ్య వ్యవస్థల్ని, ప్రజా జీవనాన్ని పునరుద్ధరించడం చాలా జటిలమైన పని, దీర్ఘకాలం జరిగేది. అయితే గోడ కేవలం 52 రోజుల్లో నిర్మించారు. 6వ అధ్యాయం 15వ వచనం చూడండి. అనేక దశాబ్దాలుగా అపజయమే గాని విజయం ఎరగని ప్రజలకు విజయం సాధించే మార్గం నెహెమ్యా చూపెట్టాడు. రెండవది, పనిలో ప్రతి ఒక్కరూ పాల్గొనే అవకాశం ఉంది. గోడ నిర్మాణానికి మేధావులు, సాంకేతిక నిపుణులు అక్కర్లేదు. కొద్దిమంది వడ్రంగులు, కొద్దిమంది తాపి పనివారు ఉంటే చాలు. మొత్తం మీద రాళ్ళు ఎత్తటం, దారులను శుభ్రం చేయటం ముఖ్యమైన పనులు. ఆ విధంగా పనిలో ప్రతి ఒక్కరూ పాల్గొనగలిగారు. ఫలితంగా పని సమాజమంతటిని ఒక తాటిపైకి తీసుకొచ్చింది. ఇక మూడోది, ప్రాకార పునర్నిర్మాణం ద్వారా నగరానికి భద్రత చేకూరింది.
చాలా కాలంగా యెరూషలేము నగరం సన్బల్లటు అతడి అనుచరుల్లాంటి కండగలవారి చేతిలో ఉండిపోయింది. చూడండి, 4వ అధ్యాయం 1-7 వచనాలు, అలాగే 6వ అధ్యాయం మొదటి వచనం. గోడ నిర్మాణంలో ప్రజలకు మరింత భద్రత చేకూరుస్తున్నాడు నెహెమ్యా. అంతేకాకుండా దొంగలు, దోపిడీగాండ్రకు ఒక సందేశం పంపిస్తున్నట్టుంది. ఇశ్రాయేలీయులు తిరిగి వచ్చేశారు, ఇక వారి ఆటలు సాగవు అని. సామాజిక అభివృద్ధిలో నిమగ్నమయ్యున్న వారికి నెహెమ్యా చక్కని ఆదర్శం. ఒక పట్టణాన్ని కానీ నగరాన్ని కానీ చైతన్యపరిచేది సులువైన మార్గాన్ని ఎంపిక చేసుకొని చెప్పుకోదగ్గ ఫలితాలు సాధించడమే. యోబు గ్రంథం మొదటి అధ్యాయం 10వ వచనంలో చెప్పబడినట్టు యోబు అతనికి, అతని ఇంటి వారికి, అతనికి కలిగిన సమస్తానికి చుట్టూ కంచె వేసినట్టుగా మనం కూడా కంచె వేసుకోవాల్సిన అవసరం ఉంది. అది మూడంచెల కంచె. అలాగే మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 16-17 వచనాల్లో దేవుని ఆలయం అయిన మనమే కాపాడుకోవలసిన ఆవశ్యకతను పైన చెప్పుకున్న నెహెమ్యా వృత్తాంతం విశదపరుస్తుంది. శుభములతో వందనాలు.